ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతో పునః పునః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సత్యజ్ఞానసుఖస్వరూపమమలం క్షీరాబ్దిమధ్యస్థితం యోగారూఢమతిప్రసన్నవదనం భూషాసహస్రోజ్వలం త్రిక్షం చక్రపినాకసాభయవరాన్ బిభ్రాణమర్కచ్ఛవిం ఛత్రీభూతపణీంద్రమిందుధవళం లక్ష్మీనృసింహం భజే. నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దేవి శరన్నవరాత్ర మహోత్సవ పర్వదినాదులలో సకల భక్తజనానీకానికి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కటాక్షాలు లభించాలి అని మాతను ప్రార్థిస్తూ, దేవీ నవరాత్రాల సందర్భంగా శరన్నవరాత్రాలు అంటే శరత్కాలంలో మొట్టమొదటి ఋతు ప్రారంభమైనప్పటి నుంచి శరదృతువు ప్రారంభం మొదలుకొని 9 రోజులు, ఆశ్వయుజ మాసం ప్రారంభం నుంచి 9 రోజులు. కానీ ఆశ్వయుజ మాసం ప్రారంభానికి అశ్విని నవరాత్రాలు అని మనకు చెప్పట్లేదు. ఋతువుతోనే ఈ యొక్క పూజా వైశిష్ట్యానికి కాల ప్రమాణంగా సూచింపబడుతుంది. వసంత ఋతువు ప్రారంభం కాగా ఆ వసంత ఋతువులో వసంత నవరాత్రాలు మనం చేస్తున్నట్టుగా శరదృతువు ప్రారంభం అవుతున్నటువంటి పక్షాన శరన్నవరాత్రాలను అంటే వసంత నవరాత్రులు, వసంత ఋతు ఆరంభకాలాది 9 రోజులు, శరదృతువులో ఆరంభకాలాది 9 రోజులను మనము అమ్మవారి యొక్క శక్తిగా భావిస్తూ ఉన్నాం. అమ్మవారి యొక్క సంవాదము, దాంతో రక్తబీజుడు, శుంభనిశుంభులు ఇత్యాది ధూమ్రలోచనుడు, చండముండులు, దుర్గములు, ఈ యొక్క రాక్షసుల వధ అంతా కలిపి మనకు ఉత్తమ చరిత్రగా అభివర్ణిస్తున్నారు. అంతేకాకుండా దేవతల యొక్క దేవిని స్తుతించటం, అమ్మవారు చరిత్ర మాహాత్మ్య పారాయణం చేయటం, దుర్గా సప్తశతి శ్లోక పారాయణం వల్ల కలిగేటువంటి మహాత్మ్యాన్నంతా కూడా అమ్మవారు అనుగ్రహించటం, తద్వారా సురధుడికి, సమాధికి, వైశ్యుడుకు దేవి వరదానములు ఇవ్వటం ఇత్యాది ఎన్నో అంశాలన్నీ కూడా మనకి ఈ యొక్క 13 అధ్యాయాల 700 శ్లోకాలలో ఈ యొక్క మేధా ఋషి చేత చెప్పబడిన ప్రోక్తమైనటువంటి సప్తశత శ్లోకాత్మకమైనటువంటి పారాయణ దుర్గా సప్తశతి పారాయణ. ఈ 700 శ్లోకాలు కలిపి ఒకటే మంత్రాత్మకంగా అంటే ఉపాసనాత్మకంగా ఉన్నాయి. మరి మంత్రం చేయాలి అంటే ఋషి కావాలి కదండి. ఆ ఋషి ఎవరు, ఎలా చేయాలి, దీనికి బీజములు ఏమిటి, దీనికి శక్తి ఏమిటి, దీనికి కీలకం ఏమిటి అని మనము కొంచెం అంతర్గతంగా పరిశీలన చేస్తే మనం ఏదైనా ఒక మహామంత్రాన్ని జపం చెయ్యాలి అంటే ఫలానా ఋషి, బ్రహ్మ ఋషి అయితే ఛందస్సు చెప్పాలి, గాయత్రి ఛందః, ఫలానా దేవత, ఫలానా బీజం, ఫలానా శక్తి, ఫలానా కీలకము అని మనము ఆ మంత్రము యొక్క వంశ చరిత్ర, ఋషి చరిత్ర, బీజ కీలక శక్తులను మనం తెలుసుకోవాలి. అవి లేకుండా మంత్రము ఎప్పుడూ కూడా సత్ఫలాన్ని ఇచ్చేటువంటి అవకాశం లేదు. సరే, ఈవేళ మనకి ఈ ప్రసంగంలో దేవీ మహాత్మ్యాన్ని 700 శ్లోకాలలో 13 అధ్యాయాలుగా కీర్తించేటువంటి దేవీ మహాత్మ్యాన్ని మొత్తం మనం ఫలశ్రుతిగా చెప్పుకోవాలి అంటే అమ్మవారు 12వ అధ్యాయంలో ఒక మాట మనకు చెప్తూ ఉన్నారు. తస్మాన్ మమైతన్మాహాత్మ్యం పఠితవ్యం సమాహితై శ్రోతవ్యం చ సదా భక్త్యా పరమం స్వస్త్యయనం హితత్. ఎవరైతే నా మాహాత్మ్యాన్ని విశేషంగా ఇటువంటి కాలాలలో పఠనం చేస్తున్నారో, శ్రోతవ్యంచ సదాభక్త్యా, కేవలం పఠనమే కాదు శ్రవణం కూడా చేస్తున్నారో, పరం స్వస్త్యయనం హితతు, వాళ్ళకంతా కూడా స్వస్తి మంగళములు చేకూరుతాయి. ఉపసర్గా నశేషాంస్తు మహామారి సముద్భవాన్ తథా త్రివిధముత్పాతం మాహాత్మ్యం శమయేన్మమ. కాబట్టి ఏ మాహాత్మ్యం దేవీ మాహాత్మ్యం అని పిలువబడుతూ సప్తశత శ్లోకాత్మకంగా 13 అధ్యాయాలుగా ఉన్నాయో, ఈ శరత్కాలంలో ఈ యొక్క పఠనం చేయటం వల్ల ఉపసర్గానశేషాంస్తు, ఏవైతే మనము ప్రళయాలుగా, రోగాలుగా, భయాలుగా ఈనాటి సంఘానికి కావలసినటువంటివి లేవు అని మనం బాధపడుతున్నామో అవన్నీ కూడా ఉపసర్గా నశేషాంస్తు మహామారి సముద్భవాన్, ఈ క్రిమికీటకాది ఉత్పత్తుల వలన కలిగేటువంటి రోగబాధలను అన్నిటినీ కూడా తథా త్రివిధముత్పాతం ఉత్పాతాది దుర్భిక్ష దుర్నిమిత్తాది మహా ఉత్పాతాలన్నిటినీ కూడా మాహాత్మ్యం శమయేన్మమ, నా యొక్క మహాత్మ్య పఠనం వలన శ్రవణం వలన అవన్నీ కూడాను విశేషంగా ఉపసంహరింపబడతాయి అని. అది ఎప్పుడు చెయ్యాలి అంటే శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి, నిత్యము చేయొచ్చు నాయన. పంచమ్యాంచ నవమ్యాంచ పంచదశ్యాం విశేషత అని మనకు పంచమి రోజు చెయ్యొచ్చు, నవమి రోజు చెయ్యొచ్చు, పౌర్ణమి అమావాస్యల రోజు చెయ్యొచ్చు. ఇది ఏది కాకపోయినప్పటికీ కూడా శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి, వర్ష వర్ష అంటే వర్షే వర్షే ప్రయుక్త దేవీ శరన్నవరాత్ర వ్రతకాలమునందు ఈ యొక్క పాఠము అంటే శరన్నవరాత్రాలలో త్రికాల పూజలు చేయటం, షట్కాల పూజలు చేయటం, సహస్రనామ పారాయణలు చేయటం, దేవీ భాగవత పారాయణ, లలితోపాఖ్యాన పారాయణ, అన్ని విధాలైనటువంటి మహా వేద పారాయణలు చేస్తూ వాటితో పాటు ఎవరైతే ఈ యొక్క పూజ చేస్తారో తస్మాన్ మమైతన్మాహాత్మ్యం శ్రుత్వా భక్తి సమన్విత, పఠనం చెయ్యటము శ్రవణం చెయ్యటం వలన సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్య సుతాన్విత. నాయనలారా, ఈ యొక్క సప్తశతి శ్లోకాన్ని పఠనం చేయటం వలన అన్ని బాధల నుండి మీరు తప్పక విముక్తి కాగలరు. ఎందుకంటే ఇందులో నా పరాక్రమానికి సంబంధించినటువంటి ఉత్తమ మధ్యమ ప్రథమ చరిత్రలుగా కీర్తింపబడేటువంటి నా మహత్యం ఇందున నిక్షిప్తమై ఉన్నది. మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయ. సర్వబాధ వినిర్ముక్తో ధనధాన్యసుతాన్విత మనుష్యో మత్ప్రసాదేన, నా యొక్క అనుగ్రహము చేత వాళ్ళకి ఇవన్నీ కూడా తప్పక లభిస్తాయి. శ్రుత్వా మమైతన్మాహాత్మ్యం తథా చోత్పత్తయ శుభాః, ఏ విధంగా నా అమ్మవారి యొక్క ఉత్పత్తి జరిగినది. పరాక్రమంచ యుద్ధేషు జాయతే నిర్భయ పుమాన్, ఏదైతే ఈనాటి కాలంలో భయముగా మనం చూస్తున్నామో ఏవైతే వినాశాలన్నీ కూడా ఒక పక్క కాలవైపరీత్యం, ఒక పక్క దేశంలో ధర్మానికి విరోధంగా నడిచేటువంటి అనేక వైపరీత్యాలు. మనం కాలం చెప్పుకున్నాం, దేశం చెప్పుకున్నాం. ఆంతరంగిక వైపరీత్యం, ధర్మము యందు శ్రద్ధ కలగకపోవటం, ధర్మ విధుల యందు ఉత్సాహం లేకపోవటం, అన్నిటికంటే ప్రధానమైనటువంటిది శ్రద్ధా ఉత్సాహములు చాలా అవసరం. అది లోపమైతేనే మనము ఎక్కడ ఈ రెండు దొరుకుతాయో, సులువుగా ఉంటాయో వాటి యందు మనం ఆకర్షితులమై వెళుతూ ఉంటాం. కానీ మనం సులువుగా ఉన్నటువంటి మార్గానికి వెళ్ళకూడదు. కష్టమైనప్పటికీ కూడా శ్రేయస్సుని కలిగించేటువంటి మార్గాన్ని మనం చూసుకోవాలి.
ఇదే కృష్ణ పరమాత్మ కూడా శ్రేయాం స్వధర్మో విగుణ పరధర్మాత్ అనుష్ఠితాత్ అని చెప్పింది నేను కృష్ణ పరమాత్మ అన్నారు. ఇంకొక ధర్మాన్ని ఆశ్రయించి అది భయాన్ని కలగజేసేదానికంటే కూడా స్వధర్మాన్ని ఆచరించటం చాలా అది విగుణంగా కనిపించిన శ్రేయ, అది శ్రేయస్సుని కలగజేస్తుంది. ఈరోజు నీకు లాభాన్ని ఇస్తుందో లేదో కానీ నీకు వచ్చేటువంటి ఆపదల నుంచి మాత్రం తొలగజేస్తుంది. గుణములు తాత్కాలిక సంపదనిస్తాయి, కానీ నిర్గుణములు ఏవైతే ఉన్నాయో అవి చిరకాలమైనటువంటి శాంతినిస్తాయి. అందుకే అమ్మవారు కూడా శ్రుత్వా మమైతన్మాహాత్మ్యం తథాచోత్పత్తయ శుభాః పరాక్రమంచ యుద్ధేషు జాయతే నిర్భయః పుమాన్ రిపవ సంక్షయం యాంతి కళ్యాణం చోపపద్యతే. ఈరోజు లోక కళ్యాణం కొరకు, ధర్మ సమృద్ధి కొరకు, ధర్మ ప్రచారార్థం, ధర్మరక్షణార్థం మనం చేసేటువంటి ఏ ఏ ఉద్యమాలు కార్యక్రమాలు ఉన్నాయో అన్నిటికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలి. అందుకే చూడండి, ఈ పాట మహాత్మ్యం ప్రారంభంలో మనం ప్రథమ చరిత్రంగా ఏమన్నాం, మేధా ఋషి సురధుడికి సమాధికి చెప్పినటువంటి దేవీ మహాత్మ్యం. అంటే మన లోపల ఉన్నటువంటి మేధాశక్తి మనలో ఉండేటువంటి మంచి జిజ్ఞాసకు సమాధి మార్గంలో వెళ్ళేటువంటి మార్గాన్ని చూపిస్తూ, ధైర్యం ఉంది అంటే మనిషికి సమాధి స్థితి ఉంటుందండి. సమాధి స్థితి అంటే దేని యందు ఎక్కడ ఉత్సాహం ఉండాలో ఎక్కడ ఉత్సాహం ఉండకూడదో చెప్పేటువంటి శక్తి మేధాశక్తి. అనవసరమైన వాటి యందు ఉత్సాహాన్ని చూపిస్తూ, అవసరమైన వాటి యందు నిరుత్సాహాన్ని చూపిస్తూ, పోరాడవలసినటువంటి స్థలంలో ధైర్యాన్ని కోల్పోయి అనవసరమైనటువంటి స్థలాల్లో ఎక్కువ కోపాన్ని ధైర్యాన్ని చూపిస్తూ ఉండటం అనేటువంటిది ఇది అకాలం. అటువంటి అకాలాన్ని తీసి సకాలంగా మనల్ని ప్రవర్తింపజేసే శక్తి ఎక్కడుంది? మేధాశక్తికి ఉంది. ఆ మేధాశక్తికి దైవ సంపత్తి కావాలి. అందుకే దేవీ మహాత్మ్యాన్ని ఈ మేధా ఋషి చెప్తూ ఉన్నాడు అని మనకు ఒక సూచనాత్మకంగా ఈ యొక్క దేవీ మహాత్మ్యంలో కనిపిస్తున్నది. నందతేజ కులం పుంసాం మహాత్మ్యం మమ శృణ్వతాం. నాయన, ఈ పారాయణ ఎప్పుడూ చెయ్యటం వలన కులాలన్నీ కూడాను సమృద్ధిగా వారి సంపదలతో నిండి ఉంటాయి, ఆనందంగా ఉంటాయి. కులములు అంటే ఈనాటి మనం చెప్పుకునేటువంటి కులాలు కాదండి, కుటుంబములన్నీ పుష్టికరంగా ఉంటాయి. మాహాత్మ్యం మమ శృణ్వతాం శాంతి కర్మణి సర్వత్ర తదా దుస్వప్న దర్శనే గ్రహపీడాసు చోగ్రాసు మాహాత్మ్యం శృణయాన్ మమ. ఎటువంటి బాధలు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా, ఎటువంటి మానసిక విపరీతాలు కలిగినా, ఎటువంటి దుర్భిక్షములు కలిగినా, ఎటువంటి లోక విపరీతాలు కలిగినప్పటికీ కూడా దేవీ మాహాత్మ్యాన్ని మనం శ్రద్ధగా దీక్షగా 9 రోజులు పఠనం చేసినట్టయితే ఇవన్నీ కూడాను శాంతి కర్మని సర్వత్రా తథా దుస్వప్న దర్శనే. ఏదన్నా భయాలు దుస్వప్నాలు కలిగినప్పుడు శాంతి చేయాలనుకున్నప్పుడు కూడా అమ్మవారి యొక్క పఠనాన్ని మనం దేవీ మహాత్మ్య పఠనం చేయటం వలన ఉపసర్గా శమంయాంతి గ్రహపీడాశ్చ దారుణాః. ఏవైతే లోకంలో గ్రహస్థితి సరిగ్గా లేదు అని, లేదంటే గ్రహావేశాలతో బాధపడుతున్నామని దారుణమైనటువంటి పీడకు గురైనటువంటి వారికి ఉపసర్గాహ, ఏవేవైతే మనము కష్టములుగా చెప్పుకుంటున్నామో అవన్నీ కూడాను శమం యాంతి. ఈ యొక్క సప్తశతి పారాయణ చేయటం వలన ఇవన్నీ కూడా శమిస్తాయి. ఇలాగా మొత్తం అనేక విశేషాలు, అనేక ఫలశ్రుతులు చాలా చెప్పుకుంటూ వస్తున్నప్పటికీ కూడా శరన్నవరాత్ర కాలంలో శరత్కాలే మహాపూజ క్రియతే యాచవార్షికి, వర్షే వర్షే ప్రయుక్తమయ్యేటువంటి శరన్నవరాత్ర కాలంలో ఉపవాస వ్రతాన్ని ఆచరించి ఎవరైతే ఈ దేవీ మహాత్మ్య పారాయణాన్ని చేస్తున్నారో వారికి అన్ని రకాలైనటువంటి సంక్షయములు అన్నీ కూడాను వారికి తగ్గిపోయి పరాక్రమంచ యుద్ధేషు మనం చేయవలసినటువంటి పనుల యందు ధైర్యాన్ని తెచ్చుకునేటువంటి జాయతే నిర్భయః పుమాన్. పురుషులందరూ కూడా ధైర్యంతో ఉంటారు, మిగిలిన వారందరూ కూడా జ్ఞానంతో ప్రవర్తిస్తూ ఉంటారు. లోకంలో ఏవైతే మనల్ని బాధపెట్టేటువంటి గ్రహాలు ఉన్నాయో అవన్నీ కూడా ఉపశమిస్తూ ఉంటాయి, దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలాగా అమ్మవారి యొక్క రక్షాం కరోతి భూతేభ్య జన్మనాం కీర్తనం మమ యుద్ధేషు చరితం యన్మే దుష్టదైత్య నిబర్హణం. ఇది తరచు పారాయణం చేయటం వలన రక్షాం కరోతి భూతేభ్య, మనల్ని మనం రక్షించుకోవటానికి పారాయణ చేస్తామా లేదా పక్కన పెట్టండి. తర్వాత లోకంలో ఉండేటువంటి ఉపసర్గాలన్నీ కూడాను శమింపటానికి పారాయణ చేస్తామా పక్కన పెట్టేస్తే ఈ పారాయణ వల్ల భూతములన్నీ కూడాను అంటే పంచభూతాలన్నీ కూడాను శాంతిని పొందుతాయి. పృథివీ, జలం, అగ్ని, వాయు, ఆకాశాది సమస్త భూతములు కూడా సస్యశ్యామలత్వాన్ని ఇస్తూ తద్వారా రావలసినటువంటి విపరీతాలను అన్నిటినీ కూడా ఉపసంహరించుకుంటూ శాంతి పొందినటువంటి పంచభూతాలు కూడా దేహానికి దేశానికి రక్షగా ఉంటాయి అని మనకు దేవీ మహాత్మ్య వైభవం చెప్తున్నటువంటి కథనం కనుక ఈ నవరాత్రి కాలంలో వీలైతే మనము ఈ దేవీ మహాత్మ్య పారాయణ ఏకోత్తర వృద్ధి అథవా త్రికాలాల్లో ఏదీ లేకపోయిందనుకోండి, రోజుకు ఒక పారాయణ చేసుకుంటూ కేవలం నవరాత్ర కాలంలోనే కాదు, మనం సంవత్సరం అంతా వదిలేయగా నవరాత్రి మనకి ఇచ్చేటువంటి సంపూర్ణ ఫలం ఈ 9 రోజుల్లో చేస్తే సంవత్సరం చేసిన ఫలాన్ని మనం అనుభవిస్తాం. ఇంకా మనకు ఋషులందరూ కూడా చాలా దయాళులైనటువంటి హృదయం కలిగినటువంటి వారండి. ఎందుకంటే ఈ శ్లోకాల్లో ఎక్కడెక్కడ ఏ ఏ బాధల్ని తీసేస్తారో అటువంటి శ్లోకాలని మళ్ళీ 7ంటిని ఒక చోట చేర్చారు వారు. ఆ 7ంటికి ఏం పేరు పెట్టారు? సప్తశ్లోకి అని పేరు పెట్టారు. ఇది సాక్షాత్తు శివుడికి అమ్మవారు చెప్పినటువంటి విధానం. ఈ 700 శ్లోకాలు మానవాళి అభ్యాసం చేసుకుని ఉపదేశం తీసుకుని, ఇందాక చెప్పాం బీజం శక్తి కీలకం లేకపోతే ఉపదేశం లేకపోయినా సంపూర్ణ ఉచ్చారణ దోషాలు ఏవైనా ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క మంత్ర ఉపదేశ పారాయణ వ్రతాదులు ఫలించవు కదా. అటువంటి వారికి ఏదైనా ఇంకా సులభంగా నీ యొక్క తత్వాన్ని పొందటానికి ఏదైనా ఉపాయం ఉన్నదా అంటే అమ్మవారు ఒక మాట చెప్పారు. ఈ మధ్య బాగా అందరూ కూడా ఈ యొక్క సప్తశ్లోకి పారాయణ చేస్తూ ఉన్నారు. రోజుకు 108 పర్యాయములు పారాయణ చేయటం, ఇంకా తంత్రాంతర్గతంగా మనం వెళితే దూర్వాదల నిభాం వందే అని అమ్మవారిని మనం కీర్తిస్తున్నాం గనక అమ్మవారు దూర్వావర్ణంతో ఉంటుందట. ఆ దూర్వలతో అమ్మవారిని అర్చన చేస్తే, ఎందుకంటే శరవణము అనేటువంటిది అమ్మవారి యొక్క రూపం. అందుకొరకే మనకు అనేక పురాణాల్లో అనేక అంశాలు, శరములు అంటే అమ్మవారి యొక్క సాక్షాత్ ప్రత్యక్ష రూపములు. గణపతికి పూజ చేయటానికి కూడా ఈ యొక్క పూజ మనం దుర్వా పూజ ఎందుకు చేస్తుంటాము అంటే అది అమ్మవారి యొక్క ప్రత్యక్ష రూపమయ్యా. అంటే అందరికీ కూడా గర్భస్థానం మృత్ అన్నట్టుగా కూడా ఈ శరవణములు కూడా సకల ఓషధి స్థానము. అందుకే ఆయన శరవణభవుడు, ఈయన శరవణముల చేత అర్చింపబడేటువంటి రూపము గణపతిది. అమ్మవారు సాక్షాత్తు దూర్వాదల నిభాం వందే దుర్గ దుర్గతి నాశిని అని మనకు ధ్యాన శ్లోకం ఒక చోట కనిపిస్తున్నది కనుక అమ్మవారిని ఈ సప్తశ్లోకితో 108 దూర్వలతో మనం పూజ చేసినట్టయితే ఎటువంటి అరిష్టములున్నప్పటికీ కూడా శాంతి తప్పక లభిస్తుంది అని మనకు కొన్ని కామ్యతంత్రముల ద్వారా అవగతమవుతున్నది. అలాగే ఈ యొక్క అమ్మవారు సప్తశ్లోకి విధానాన్ని, ఉపాసనాన్ని అందరికీ కూడా సకల జనులకు సులభంగా వారు పారాయణ చేసుకుంటూ తరించేటువంటి విధానం మనకు అమ్మవారు అందించారు. అందులో సాక్షాత్ అమ్మవారు చెప్పినటువంటి జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. ఇందాక మనం ఒక మాట అన్నాం, మోహం వేరు మాయ వేరు. మనం మోహానికి మాయా శబ్దాన్ని వాడుతూ ఉంటాం. ఏమిటంటే ఎంతో మాయ అండి, కాలప్రభావము, ఆ మాయ నా మీద పనిచేస్తుంది. మాయ నిజానికి పనిచేస్తే అతను జ్ఞాని అవుతాడే తప్ప లోభి కాలేడండి. మన మీద పనిచేస్తున్నటువంటిది మాయ కాదు, అంటే భగవన్మాయ కాదండి. ఇక్కడ పైశాచికమైన మోహము, భగవత్ శక్తి రూపాత్మకమైన మాయ ఇంచుమించుగా మనము ఒకటే వాక్యంతో నిరూపణ చేస్తున్నాము, కానీ రెండు వేరు వేరు. కాబట్టి మోహము నుంచి అమ్మవారు మనల్ని బయట లాగి మనకిచ్చేటువంటి శక్తి మాయాశక్తి. మాయాశక్తి అంటే మోహాన్ని జయించగలిగినటువంటి శక్తి. అంటే మాయాశక్తి సంపన్నుడు అంటే మోహాన్ని జయించాడు అని అర్థం. పూర్వకాలంలో మహాత్మ్యం, దేవీ మహాత్మ్యం అంటే మహత్యం కలిగినటువంటిది ఏదైతే సంబంధమైనటువంటి విధి విధానం ఉందో దాన్ని మహాత్మ్యం అంటాం. మనకు మాయనిచ్చేటువంటిది, మహత్యాన్ని చేకూర్చేటువంటిది మాహాత్మ్యం. అందుకే అమ్మవారి చరిత్ర మనం చేయలేకపోవటానికి నా మీద మాయ బాగా విజృంభిస్తోందండి అంటానికి అవకాశం లేదు. మన మీద మాయ కంటే కూడా మోహం పనిచేయటం వలన ఇంకొక దాని యందు కలిగినటువంటి మోహము దీని యందు నీకు అశ్రద్ధను కలగజేస్తున్నది. కాబట్టి మొట్టమొదటి శ్లోకంలో మోహాన్ని క్షయింపజేసేటువంటి శ్లోకం జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి హిస బలాదాకర్ష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. అమ్మవారు మనకిచ్చి ఆమె మహామాయ. విష్ణువు నిద్రావస్థలో ఉన్నటువంటి విష్ణువు నిద్ర మహామాయ చేత నిద్రలేకి వెళ్ళాడట. మళ్ళీ ఈ యొక్క బ్రహ్మగారు మహామాయ స్వరూపిణి అయినటువంటి ఆవిడ్ని కీర్తించటం చేత ఆ దేహాన్ని నుంచి తొలగితే నిద్రలో నుంచి బయట వచ్చారట. ఇప్పుడు కలియుగంలో మనం ఏ నిద్రలో ఉన్నామో, మనం ఈ అమ్మవారి యొక్క స్తుతి వలన ఎట్లా జాగృతిని పొందాలి అనేటువంటి విషయం కేవలం ఉపాసకులైనటువంటి భక్తులదే. కాబట్టి సప్తశతి పారాయణం చేత శరీరంలో ఉండేటువంటి మా మోహమంతా కూడా పటాపంచలై మాయా జాగరణ మనకు జరుగుతుంది, అంటే జ్ఞాన జాగరణ. రెండవ శ్లోకం భయాన్ని పోగొట్టేటువంటి శ్లోకంగా, ఒకటి మోహాన్ని పోతే, మోహం పోయిన చోట భయానికి స్థలం లేదు. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్తే స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికాత్మదన్యా సర్వోపకారకరణాయ దయార్ద్ర చిత్త. ఉపకారం చెయ్యటానికి, మనకు బలం రావటానికి, ధైర్యం రావటానికి, మనలో ఉండేటువంటి లోభములన్నీ పోయి జగత్హిత కారణము చెయ్యటానికి, ఉపకారం చెయ్యటానికి మొట్టమొదటి శ్లోకం మోహం పోవటానికి, రెండవ శ్లోకం భయం పోవటానికి చెప్పారు. మూడవ శ్లోకం సర్వమంగళములు చేకూర్చటానికి, మనకు సిద్ధి కలగటానికి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. కాబట్టి ఆ నారాయణి స్వరూపమైనటువంటి, అంటే నారాయణుడే నారాయణి, నారాయణియే నారాయణుడు, ఇది మళ్ళీ పెద్ద అంశం. కాబట్టి సర్వమంగళములు మనకు చేకూర్చేటువంటి, ఎప్పుడైతే భయం పోయిందో మోహం పోయిందో అతనిలో ఉండే శక్తి పేరు మంగళప్రదమైనటువంటి శక్తి. అటువంటి శక్తిని మనలో అమ్మవారు ప్రసాదిస్తున్నారు. అప్పుడు మనకు శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరేదేవి నారాయణ నమోస్తుతే. మనం ఈ పారాయణలన్నీ చేయటం వలన అమ్మవారి యొక్క శక్తి చేత దీనార్థులైనటువంటి శరణాగతులైనటువంటి వారిని అందరినీ కూడా కాపాడేటువంటి స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి ఈ మంత్రాన్ని మనం స్మరించటం వలన లోకంలో ఎవరైతే దైన్య జీవనములు గడుపుతూ ఉన్నారో, ఆర్తులైనటువంటి వారు ఉన్నారో వారికి అందరికీ కూడా పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరేదేవి నారాయణ నమోస్తుతే అమ్మవారి యొక్క అనుగ్రహము ఈ మంత్ర పఠనం ద్వారా ప్రకృతిలోకి చేరి అందరికీ కూడా హితవును చేకూర్చేటువంటి ఒక చతుర్థ శ్లోకంగా మనకు అమ్మవారి యొక్క సాక్షాత్ ఉపదేశం. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. మరల కూడా అనేక రకములైనటువంటి రోగములను, అనేక రకములైనటువంటి శత్రువులను, అనేక రకములైనటువంటి ఆంతరంగిక బాధల నుంచి కూడా సర్వస్వరూపంగా అమ్మవారు మనకు కనిపింపజేస్తూ ఆవిడే సాక్షాత్తు సర్వస్వరూపం.
ఆరవ శ్లోకంగా సప్తశ్లోకిలో మొట్టమొదటిది జ్ఞానినామపి చేతాంసి అని ఒక శ్లోకంలో మహామయ మాయను ప్రసాదించేటువంటి శ్లోకం. రెండవది దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతువుని భయాన్ని తొలగించేటువంటి జంతు భయాన్ని నుంచి పోగొట్టేటువంటి శ్లోకం. మూడవ శ్లోకం సర్వమంగళమాంగళ్యే అనేటువంటి శ్లోకం ద్వారా అన్ని మంగళములను చేకూర్చేటువంటి శ్లోకం. శరణాగత దీనార్థ అని ఆశ్రితులైన వారిని లోకంలో రక్షించగలిగేటువంటి శ్లోకం. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే అని లోకంలో తన యొక్క స్వరూపాన్ని చూపుతూ సకల విఘ్నాలను పోగొట్టి విఘ్నభయాలను పోగొట్టేటువంటి శ్లోకం. రోగాన శేషానపహంసి తుష్టాహ రుష్టాదు కామాన్ సకలానభీష్టానని అనేక రోగాల విధ్వంసనను చేకూర్చేటువంటి ప్రమాణ శ్లోకం. ఇక సప్తమ శ్లోకాత్మకంగా కనిపించేటువంటి శ్లోకం సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. చూడండి, ఈ సప్తశత శ్లోకాత్మకంగా ఈ 7 శ్లోకాలు అంతర్భవించి ఉన్నాయి. 700 శ్లోకాలు చేయలేనటువంటి వారు కష్టపడి ఒకరి దగ్గరికి వెళ్ళి మనం ఉపదేశం తీసుకుని జ్ఞానినామపి చేతాంసి ఒక శ్లోకం, దుర్గే స్మృత అనేటువంటి శ్లోకం, సర్వమంగళమాంగళ్యే అనేటువంటి శ్లోకం, శరణాగత దీనార్థ పరిత్రాణపరాయణే అనేటువంటి శ్లోకం, సర్వస్వరూపే సర్వేశే అనేటువంటి శ్లోకం, రోగానశేషానపహంసి తుష్టాః అనేటువంటి శ్లోకం, సర్వాబాధా ప్రశమనం ఏవమేవ త్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. నాయన, నీ లోపల ఎవరి మీదైనా ద్వేషం కలిగితే నీకు శత్రువు అవుతారు తప్ప ద్వేషభావన లేనంత వరకు ఎవరూ కూడా నీకు ప్రపంచంలో శత్రువు అనేవాడు ఉండడు. కానీ నిన్ను బాధ పెట్టేటువంటి ఏదైనా ఒక మహాబాధ ఉన్నది అంటే అది నీ లోపల ద్వేషము. ఆ ద్వేషం అధికంగా ఉన్నటువంటి వాణ్ణి అసురుడు అంటున్నాం, ద్వేషం మధ్యమంగా ఉన్నవాణ్ణి మానవుడు అంటున్నాం. అంటే నా లాభానికి ఎదురొచ్చిన వాణ్ణి శత్రువుగా చూసుకుంటే అది మానవుడు. లోకంలో సర్వులను శత్రువులుగా చూసేటువంటి వాడిని రాక్షసుడు అంటున్నాం. ద్వేషం లేనటువంటి వాణ్ణి దైవము అంటున్నాం. కాబట్టి సర్వాబాధా ప్రశమనం, దేహంలో ఉండేటువంటి ద్వేషం అనేటువంటి, కామం అనేటువంటి, క్రోధం అనేటువంటి బాధను ఉపశమింపజేయటం. త్రైలోక్యస్యాఖిలేశ్వరి, ఈ లోకాలకంతా కూడా అఖిల బ్రహ్మాండములకు ఈశ్వరి అయినటువంటి ఆవిడ ఏవమేవ త్వయా కార్యం, నీ చేత నా కార్యములన్నీ కూడాను సిద్ధింపబడాలి, నా బాధలన్నీ తొలగబడాలి. అస్మద్వైరి వినాశనం, నా యొక్క అంతర్గతమైన అంతఃశత్రువులు బహిష్శత్రువులు కూడా, అంతఃశత్రువు పోతే బహిర్భాగంలో శత్రువు అనేటువంటి పదానికి భావానికి అర్థమే లేదు గనుక ఈ సప్తశ్లోకాత్మకమైనటువంటి సప్తశ్లోకిని ఈ యొక్క నవరాత్రి కాలంలో 108 పర్యాయములు పారాయణం చేయటం వలన లోకంలో అత్యంత తీవ్రమైనటువంటి అమ్మవారి యొక్క శక్తి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. శివునికి ఉపదేశించినటువంటి ఇది ఎవరో ఋషి చెప్తే మనం తెలుసుకోవటం కాదు. ఇందాక సప్తశతి పాఠమైనా సరే మేధా ఋషి సురధుడికి సమాధికి చెప్తే మనకు 700 శ్లోకాలు మార్కండేయ పురాణాంతర్గతంగా వచ్చిన ఈ 7 శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవి శివాఊచుహు దేవ్యువాచ అనేటువంటి భాగంలోనే మనకు కనిపిస్తున్నది కనుక ఈ 7 శ్లోకాలు అమ్మవారి ముఖతః సాక్షాత్తు శివుడికి చెప్పబడినటువంటివి. అవి పురాణంలో నిబద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకొని ఈ సప్తశ్లోకి సప్తశతికి ఆత్మగా ఋషులందరూ కూడా అభివర్ణిస్తున్నారు కనుక ఇది కూడా చేయలేనటువంటి పక్షంలో మనకి ఇంకా మాట చెప్పారు. ఏమిటి అంటే దుర్గా పంచాక్షరి, దుర్గా నామ పంచాక్షరి. దుర్గాయి నమః అన్నారు, శివాయ నమః అన్నట్టుగా దుర్గాయే నమః. ఆవిడ చేయలేనటువంటి దుర్గ దుర్గతి నాశిని కడతీర్చేటువంటి విధానంగా వేదమే దుర్గాదేవిని అభిమంత్రి నావేవ సింధుం దురితాత్యగ్ని. ఈ యొక్క అత్యంత క్లిష్టమైనటువంటి అగ్ని సముద్రంలా సంసార సాగరము వలయాలతో మనల్ని చుట్టేస్తూ ఉండగా అటువంటి అగ్ని సమానమైనటువంటి సంసార సాగరాన్ని కూడా దాటించటానికి ఎవరైనా ఉన్నారు అంటే మొత్తం యావత్ చతుర్వేదాలలో మనకు కనిపించేటువంటి శ్లోకం దుర్గా సూక్తంలో నావేవ సింధుం దురితాత్యగ్ని అని. కాబట్టి అటువంటి దుర్గా అనేటువంటి నావను ఎక్కి ఈ యొక్క సంసారం అనేటువంటి మహాబాధల నుండి మనల్ని కడతీర్చడానికి ప్రతి సంవత్సరము శరదృతువులో మొట్టమొదటి 9 రోజులలో పారాయణ, వ్రత ఆచరణ, నామ సంకీర్తనాది వైభవముల చేత ప్రతి ఒక్కరూ కూడా తరించి లోకం తరింపజేసేటువంటి ఆ యొక్క దీక్షను చేయుదురుగాక అని ఆ జగజ్జనని అయినటువంటి దుర్గా పరమేశ్వరి పాదాలకు ప్రణమిల్లుతూ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు మన హైందవ సనాతన ధర్మానికి అభివర్షించాలి. తత్శక్తితో మనం మన ధర్మాన్ని కాపాడాలి, దైవశక్తిని నిరూపించాలి, ఆ శక్తి అమ్మవారు మనకు అనుగ్రహించాలి అని ప్రార్థిస్తూ తప్పక ప్రతి ఒక్కరూ నామాన్ని, తప్పితే శ్లోకాన్ని, తప్పితే పారాయణ మహాత్మ్యాన్ని అందుకోవాలి, చెయ్యాలి. అందుకే ధర్మస్య విజయోస్తు అధర్మస్య నాశోస్తు అంటున్నాం. అధర్మము అంటే కాలంలో చేయవలసినటువంటి పనిని చేయకపోవటం. ఎవరో చేస్తే అధర్మం కాదు, చేయవలసిన దాన్ని చేయకపోవటం కూడా అధర్మమే. కాబట్టి ధర్మ పరిరక్షణ అంటే ఉద్యమంగా ఒకచోట చేరి మనం చేసేది ధర్మ పరిరక్షణ కాదు. కాలంలో మనం చేయవలసినటువంటి తత్తత్కాల విధిని తప్పకుండా ఆచరించటము, అక్కడి నుంచి మిగతా అన్ని మొదలవుతాయి.
అందరూ ఎందుకు గుమికూడట్లేదు సనాతన ధర్మంలో అంటే విధిని మర్చిపోతున్నాం. విధి నుంచి విధానం మొదలు కావాలి. కనుక అటువంటి విధానానికి ఆరంభం మన ఋషులు మనకు ఎప్పుడో ఇచ్చారు, దాన్నే సంప్రదాయం అంటున్నాం. ఆచార ప్రభవో ధర్మ ధర్మస్య ప్రభురచ్యుత అని ఆచారాలు పాటించండి, ధర్మాన్ని రక్షించండి. హరి ఓం తత్సత్. లోకా సమస్తా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శ్రీ.